Hi everyone, welcome to Sai Academy, easy way to speak English. Online Zoom classes కోసం న్యూ బ్యాచ్ మొదలవుతుందండి. దాని పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవడం కోసం మీరు గూగుల్లోకి వచ్చేసి సాయి ఇంగ్లీష్ అని టైప్ చేయండి. టైప్ చేస్తే మీకు ఇక్కడ ఫస్ట్ ఒక వెబ్సైట్ వస్తుంది చూడండి, Sai English dot in, Sai Academy అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేయండి. ఓకే, క్లిక్ చేశాక మీకు స్క్రీన్ ఈ విధంగా వస్తుంది. Okay, welcome to Sai Academy అని చెప్పేసి స్క్రీన్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ English Zoom classes అని ఉంది చూడండి, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మనకి ఈ విధంగా సైట్ ఓపెన్ అవుతుంది. ఆ తర్వాత ప్రాక్టీస్ ఎలా ఉంటుంది అని తెలుసుకోవడానికి కోసం ఫస్ట్ ఫస్ట్ రెండు వీడియోస్ ఉంటాయి. ఈ రెండు వీడియోస్ చూడండి. ఓకే, తర్వాత ఎలా జాయిన్ అవ్వాలి, అసలు కోర్సు గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూస్తే మీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. తర్వాత కోర్సు గురించి మా స్టూడెంట్స్ ఏమంటున్నారు, వాళ్ళ యొక్క రివ్యూస్ మీరు వినాలనుకుంటే ఇవన్నీ కూడా వాళ్ళ రివ్యూస్ వినండి. తర్వాత బ్యాచ్ ఎప్పుడు మొదలవుతుంది, ఏ డేట్లో మొదలవుతుంది, టైం ఏంటి, ఫీ డీటెయిల్స్ ఏంటి, అవన్నీ కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది చూడండి. ఓకే, జనవరి ఇరవై ఏడు నుంచి క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. ఫీ వచ్చేసి ఫోర్ థౌజండ్, అంటే క్లాసెస్ డ్యూరేషన్ సిక్స్టీ డేస్, అంటే టూ మంత్స్ ఉంటుంది. ఓకే, క్లాసులు జరిగే సమయం వచ్చేసి seven A M to eight A M, morning seven A M to eight A M. Okay, మీకు ఈ టైం అవైలబిలిటీ ఉంటే మాత్రమే జాయిన్ అవ్వండి. ఓకే, వేరే టైం అవైలబిలిటీ లేదు, only morning seven A M to eight A M. Okay, మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి యూపీఐ ఐడికి లేదా ఈ ఫోన్పే నెంబర్కి ఫీ పే చేయండి. ఫీ పే చేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే తప్పకుండా ఇక్కడ ఒక ఫామ్ ఉంటుంది, ఈ ఫామ్ని నింపండి. ఓకే, ఇక్కడ ఉన్నటువంటి ఫామ్ని తప్పకుండా నింపండి. ఓకే, మీ నేము, ఈమెయిల్ ఐడి, మీ వాట్సాప్ నెంబర్, పేమెంట్ చేశాక వచ్చినటువంటి యూటీఆర్ నెంబర్, ఓకే, ఈ నెంబర్ని ఇచ్చేసి సబ్మిట్ చేయండి. మీరు ఆ ఫామ్ ఫిల్ చేసిన తర్వాత మీ డీటెయిల్స్ అన్నీ మాకు ఆటోమేటిక్గా వచ్చేసి ఉంటాయి. వన్ అవర్ లోపు మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇది అండి జూమ్ క్లాసెస్లో జాయిన్ అవ్వాల్సినటువంటి ప్రాసెస్. ఓకే, మీరు ఎలాంటి డౌట్స్ మళ్ళీ అడగాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్క డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయి. ఓకే, క్లాసెస్ ఎలా ప్రాక్టీస్ చేపిస్తాం అనేది ఉంటుంది. ఓకే, క్లాసెస్ ఎలా ఉంటాయి అనేది ఉంది. ఎవ్రీథింగ్ మీకు ఇక్కడ ఉంటుంది. అన్ని వీడియోస్ చూడండి, ఫస్ట్ చూసి ఒక క్లారిటీకి వచ్చిన తర్వాత జాయిన్ అవ్వండి. Okay, thank you, thank you very much for Sai.